ఓం నమో వెంకటేశాయ. కాశీనాయన నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఈ జిల్లాల్లో సాధారణంగా మారుమూల పల్లెల్లో బీదాబిక్కి కూలీనాలి చేసుకునేటువంటి పేద హిందువుల నోటిలో నానుతూ ఉండేటువంటి పేరు. సర్వసాధారణమైన వ్యక్తులు వాడు సంపాదించుకున్న పది రూపాయల్లో ఒక రూపాయి దానం చేసేటువంటి ఒక సంస్కారాన్ని, గుణాన్ని నేర్పించినటువంటి వారు కాశీనాయన. ఆయన ఒక సాధువు. ఆ ప్రాంతాల్లో అంతా, గ్రామాల్లో అంతా తిరుగుతూ భిక్షాటన చేస్తూ సమాజానికి ఎంతో సేవ చేసిన వారు. సమాజానికి ఒక శాంతిని, సన్మార్గాన్ని, సంస్కారాన్ని ఇచ్చినటువంటి వారు. అటువంటి కాశీనాయన వారు బ్రహ్మంగారి మఠానికి సుమారు ఒక పాతిక కిలోమీటర్ల దూరంలో జ్యోతి అనే దగ్గర, గ్రామం దగ్గర వారు సమాధి అయ్యారు. అంటే అక్కడ బ్రహ్మీభూతులయ్యారు. ఆ తర్వాత ఆయనకున్న లక్షలాది మంది భక్తులు అక్కడ వారికి ఒక బృందావనాన్ని నిర్మాణం చేశారు. అక్కడ ఒక దేవాలయం నిర్మాణం చేశారు. గత ముప్పై ఏళ్ళుగా అది దినదినంగా ప్రవర్ధమానితమవుతూ ఉన్నది. అయితే అటవీ శాఖ వాళ్ళు వాళ్ళ అభ్యంతరాలు వాళ్ళు తెలియచేస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తూ ఉండేటువంటి అభ్యంతరము అభ్యంతరమే, కానీ అక్కడ భక్తుల యొక్క విశ్వాసము, వారు అక్కడ కాలం చేయటము, బ్రహ్మీభూతులు కావటము, తర్వాత భక్తులు అక్కడ లక్షలాది మందిగా వస్తూ పోతూ ఉండటము, అందువల్ల ఒక దేవాలయ నిర్మాణం జరగటము సత్యమే. ఆయా కాల పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు వాళ్ళకున్న భక్తి ప్రపత్తులను చాటుకుంటూ అక్కడికి విద్యుత్తు తీసుకొచ్చారు, రహదారులు రహదారులు తీసుకొచ్చారు, బస్సులు నడిపారు, అన్ని రకాలుగా కూడా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఈ రోజున ఏకంగా అక్కడ ఉండేటువంటి నిర్మాణాలను మొత్తాన్ని కూడా తొలగించేటువంటి దానికి ఒక నిశ్చితమైన అభిప్రాయానికి వచ్చి అటవీ శాఖ వాళ్ళు నిన్న మొన్న అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితుల్ని మనకు పూజ్యులు విరజానంద స్వామి వారు అక్కడే ఉండి అధికారులతో మాట్లాడేటువంటి ఈ వీడియో కూడా మనం చూచాం.
దీనికి ప్రత్యామ్నాయం ఏమిటి? అది అటవీ శాఖ భూమి అయినైతే అయినట్టయితే దాన్ని ఎలా సమస్యను పరిష్కరించుకోవాలి? ఇలా హిందువులకు సంబంధించినవైతే అలవోకగా పెరిగివేస్తున్నారు. హిందువుల మనోభావాలను కానీ ధార్మిక విశ్వాసాలను కానీ ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ ప్రభుత్వాల్లో ఉండేటువంటి వాళ్ళు పరిగణనలోకి తీసుకోవటం లేదు అనేది ప్రతిరోజు రుజువు అవుతున్నది. అందుకనే ఈ విషయాన్ని గురించి, అక్కడ ఉండేటువంటి సమస్యకు పరిష్కార మార్గం ఏం చేద్దాం అనే విషయాన్ని గురించి ఆలోచించడానికి పూజ్యులు విరజానంద స్వామి వారితో కలిసి మిగతా అక్కడ ఉండేటువంటి సంస్థలు కావచ్చు, కాశీనాయన ఆశ్రమాలే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో వంద ఆశ్రమాలు ఉన్నాయి. ప్రతిరోజు కొన్ని వేల మందికి అన్నదానం చేస్తూ ఉంటారు. కొన్ని లక్షల మంది కాశీనాయన భక్తులు ఉన్నారు, లక్షలాది మంది భక్తులు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకువచ్చి సంఘటితం చేసి ఈ జ్యోతిలో ఉండేటువంటి కాశీనాయన యొక్క బృందావనాన్ని మనం కాపాడుకోవాలా అనేటువంటి ఆలోచనతో ఉన్నాం. దాని గురించి ఆలోచించడానికి నేను రేపు తొమ్మిదవ తేదీ రాత్రికి అచలాశ్రమం విరజానంద స్వామివారి ఆశ్రమానికి చేరుకుంటూ ఉన్నాను. పదవ తేదీన విరజానంద స్వామివారు, ఇంకా స్థానికంగా ఉండేటువంటి భక్తులు, విశ్వ హిందూ పరిషత్తు, సామాజిక సమరసత ఫౌండేషను, ఇటువంటి వాళ్ళందరినీ కలుపుకుని ఒకసారి ముందు జ్యోతిని దర్శించి అక్కడ పరిస్థితుల్ని గమనించి దానికి ఏమి చేస్తే అది పరిష్కృతమవుతుంది, మరలా సమస్య తల ఎత్తకుండా ఉంటుంది అనేది సానుకూలంగా ప్రభుత్వం చేత మనం ఆ పని ఎలా చేయించుకోవాలి అనేటువంటి విషయాన్ని ఆలోచించటానికి నేనే బయలుదేరి అక్కడికి వెళుతూ ఉన్నాను. స్వామివారితో మాట్లాడాను. అందరం కలిసి ప్రభుత్వ సహకారం తీసుకుని ప్రభుత్వంలో ఉండే వాళ్ళతో మాట్లాడి శాశ్వతమైన పరిష్కారం ఒకటి కనుగొని మాటి మాటికి ఇటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా చేసేదాని కొరకు ప్రయత్నం ప్రారంభం చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.